వీళ్ళు ప్రాణాన్ని ఉందని చెప్తున్నారు వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల ఏది ఇచ్చేది లేదు వాళ్ళ మీద దాడులు జరిగినాక మళ్ళీ కౌంటర్ కేసులు కట్టడం జరుగుతుంది అయ్యా నేను మీకు మీడియా ద్వారా తెలియజేసేది పోలీస్ అధికారులకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ ఇది ఆన్వాయితీగా తీసుకురావకండి ఈరోజు ఏదో మేము అధికారంలో ఉన్నాము మేము ఏం చేసినా చెల్లుతుంది అంటే ఎవడు చూస్తూ ఓరుకోరు ఎప్పుడోసారి తిరుగుబాటు అనేది వస్తుంది మీ నాయకులు చూస్తే మీడియాలలో అనుక్షణము బెల్ట్ షాపులు తాట తీస్తా ఉంటారు బంగా గమ్మ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంటారు అధికారుల మీద చర్యలు తీసుకుంటా ఉంటారు ఎక్కడ తీసుకుంటారు ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు నడుపుతా నేను ఒకటే చెప్తాడా ల్యాండ్ కాపాడే బాధ్యత పోలీస్ అధికారులకు ఉంది నిత్యము ఈ పది రోజుల నుండి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అక్కడ జమునవుడికి ఎమ్మెల్యే మీద ఇక్కడ అనంత వెంకట్రాముడి గారి మీద ఎవరు మింద పడితే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసే కానీ మాట్లాడే సభ్యత లేకుండా మాట్లాడడం కానీ ఇది జరుగుతుంది కనీసం ఆలోచన చేయండి నువ్వేదో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అన్ని వ్యాపారస్తులను అందరినీ కూడా పిలిచి నువ్వు చందాలడుగుతాడు నువ్వు అభివృద్ధి చేసేదానికి అన్ని వ్యవస్థలను అడిగి తీసుకుంటాడు మాకైతే సంతోషమే ఏంటంటే నువ్వు తాడిపత్రను అభివృద్ధి చేస్తావు అనే నమ్మకంతో అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా నీకు సహకారం అందిస్తారు కానీ మూడు వ్యవస్థలను మాత్రం నువ్వు చందాలడగడంలే ఏమన్నా దాంట్లో నువ్వు పార్ట్నర్షిప్ ఉండవా లేకపోతే నీ గన్ననే జరుగుతుందే మటక గ్యామ్లింగు బంగా నేను ఎన్నో సార్లు ఎస్పీ గారి గుడికి నేను అక్కడ ఉండే పిల్లలవి నేను ఎస్పీ గారి కూడా పెట్టడం జరిగింది దానిపైన లేవు అంటే అంటే ఎమ్మెల్యే ఏమన్నా ఆడిస్తాడో ఎమ్మెల్యే తండ్రి ఆడిస్తాడో పాపం పట్టణాభివృద్ధి కోసం అందరినీ పిలిచి డైలీ మీటింగ్ పెట్టి డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాడు ఇది సొంత నిధుల కింద తీసుకొచ్చి ఏమన్నా పెడతాడేమో అనే ఒక ఆలోచనతో ఉందా చైర్మన్ గారు మీరు కూడా ఈ మూడు దాన్ల మీద మటక గ్యామ్లింగ్ బంగా అది నీ సొంతమా పార్ట్నర్షిప్ లేకపోతే నీ అనుచరులు చేస్తారో నువ్వు వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టి నువ్వు కన్నా వాళ్ళతో కూడక నేను చందాలు వసూలు చేస్తాను తాడి పెట్టు కానీ లీగలైజ్ అయింది ఎట్లా లీగలైజ్ అయిందని మేము అనుకుంటాను ఎందుకంటే పోలీస్ అధికారులు చూస్తున్నట్లున్నారు కాబట్టి మీరు లీగలైజ్ చేస్తే అందరు కూడా ఓహో చైర్మన్ అభివృద్ధి కోసము బంగ్యా గ్యామ్లింగ్ లీగలైజ్ చేస్తారు మిగతా కాన్షియన్స్ లో మీరు తాడపత్రి ఎమ్మెల్యేని లేకపోతే మున్సిపల్ చైర్మన్ చూసి ఇట్లా గ్యామ్లింగ్ పైన పెట్టి అభివృద్ధి చేస్తే మంచిదని కూడా మీడియా రూపంగా మీకు తెలియజేయడం జరుగుతుంది ఆఫీసర్లు పోయి కలిస్తే ఏ ఉపయోగం ఉంటుంది కాఫీ నష్టం వాళ్ళకు మేము పోయిన దానికి డీజిల్ పొక్క ఈ మధ్య కాలంలో తాడపత్రి కాన్సిల్స్ లో వైఎస్ఆర్ సిపి నాయకుల మీద తరచూ దాడలు జరుగుతుంది ఎవరన్నా కానీ పోలీసు అధికారుల దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా చిన్న చిన్న గాయాలు తగిలిన వాళ్ళకైతే కౌంటర్ కేసులు కూడా కట్టడం జరుగుతుంది అయితే మీరు ఇతర అయితే వాళ్ళ కేసు మీద కేసు ఉండదు లేకపోతే కూడా మీద కూడా కేసు పెడతారు ప్రత్యర్థులు అనేది తీసుకుపోయినారు ఎప్పుడు లేని విధంగా ఈరోజు తాడిపత్రిలో ఒక ఆణవాయితీగా తీసుకొస్తున్నారు కౌంటర్ కేసులు అనేది ఇంకోటి అయితే నేను ఎన్నిసార్లు పోయి ఎస్పీ గారిని అడిగినా కూడా నువ్వు పోతే అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది వాళ్ళు ఎన్ని రోజులు నన్ను పోవద్ద నాకు బాధ లేదు కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అంటే నేను పోకపోతే మీ కార్యకర్తల మీద తరచు దాడులు చేస్తాం అని చేయచ్చు అనే ఒక ఆలోచనతో ఈ దాడులకు పాల్పడతారు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా అయితే యాక్టివ్గా పనిచేస్తా అంటారో ఆ నాయకులను స్టేషన్లకు విలంపేది మీరు తెలుగుదేశం లేకపోండి లేకపోతే మీద దాడులు జరుగుతాయి జాగ్రత్త ఊరి ఇడిచిపెట్టుకోండి మీకు ప్రాణాయాన్ని ఉంది అని